పూర్వకంగా పోయింది, ఎవరితో ఏం లేదు, ఏమైంది. కానీ ధర్మంగా ఏమో ఫస్ట్ మాకైతే అమ్మ కేసు ఉండిపోలే కదా, మరి మీరు అమ్మాయిని తీసుకురావాలి కదా.
వాడు చెప్పుకుంటే అది వాడు కావాలని గడ్డకు పడితేందుకు ఏదో చేస్తాడు.
కొట్టి రాయి ఎత్తేసిండట.
ఏంది ఇది ఎంత దుర్మార్గం కూడా. ఏమంటాడు, ఎవరు ఎస్ఐల పేరు చెప్పి సర్పంచ్ల పేరు చెప్పినా కూడా పడుతూ ఉన్నారు వాళ్ళు.
ఆమె కన్ను మీద కొట్టిండు చూడు, కన్ను చేతు చేతి మీద ఎత్తేసిండట.
చాలా దుర్మార్గం ఇది అసలు. మన వాళ్ళకే సెక్యూరిటీ లేకపోతే ఇంకా వేరే వాళ్ళకి ఎట్లా ఉంటుంది? నడి రోడ్డుకి ఇట్లా ఉంటే పరిస్థితి ఏంది అసలు? చాలా దుర్మార్గమైన విషయం ఇది వాళ్ళకి. కన్ను అది ఫోన్ తగిలిచ్చిండు.
నిన్నెందుకు కొట్టిరమ్మా వాళ్ళు? ఆ కన్ను మీద గిన గుద్దిండట చూడు.
అడ్డు అడ్డుకున్నాను కదా, అన్నను కొడుతుండు వాడు, మస్తు దెబ్బలు కొడుతుండు ఛాతీలా. ఇంత పెద్ద రౌతెత్తుకొచ్చారు వాళ్ళందరూ చూసిరు కదా. వాడు రౌతేస్తాను అంటున్నాడు పైన. అంటుంటే నేను ఇట్లా అడ్డుకున్నా కాబట్టి నాకు ఇక్కడ తగిలిచ్చిండు అనమాట. ఇక్కడ తాకింది ఇక్కడ.
వాళ్ళు మత్తులు ఉన్నారా అక్క? తాగి ఉన్నారా?
తాగిండు ఫుల్ స్మెల్, ఘోరమైన స్మెల్ అసలు వాళ్ళ దగ్గర చూస్తే.
ఫుల్ మత్తులు ఉన్నారు. ఎక్కడన్నట వాళ్ళది?
ఏమో ఇక్కడ ఆందోళన తెలిసింది ఇప్పుడే.
అందరూ
సరే.
నేను మా కజిన్ సిస్టర్ సంగారెడ్డి అవతల కలివేములో చనిపోతే అంత్యక్రియలు చేసి వస్తున్నా. ఈ అది ప్లేస్ సంగుపేట ఫంక్షన్ హాల్కు ఎదురు అపోజిట్ రోడ్లో
జంక్షన్ దగ్గర.
వస్తూ ఉంటే వాళ్ళు తాగి ఊపుట వస్తురని మా కారు కూడా మెల్లగానే చేసిన. ఆ హ్యాండిల్ అనేది నా కారుకు తగిలింది, వాళ్ళు పడ కూడా పడలేరు. నేను వెంటనే కారు ఆపి, ఏంది బాయ్ ఇట్లా తాగి ఊగు వస్తారు, తాగినా నువ్వు నన్ను ఏమన్నా అయితే ఎట్లా, నువ్వు తాగినట్టు అని చెప్పి రపరప నన్ను కొట్టిండు. మా మిస్సెస్ ఇట్లా చేతులు అడ్డం పెట్టి అన్న అంటే ఆమె కొట్టిండు. మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నీదే తప్పని అంటే వాళ్ళ కాడ ఒకరిద్దరు కొట్టిండు. అందరు ఆపితే కూడా వినకపోతే ఒక రౌతు తీసుకొని నా కారు మీద రావడానికి వస్తే అందరు కలిసి ఆపుతా ఇద్దరు ముగ్గురు కొడితే అందరు కలిసి వాడిని కూడా పట్టుకొని అందరు కొట్టిరు, కొట్టలేరని కాదు. కానీ అక్కడ తాగడం వల్ల ఏమైపోయిందంటే విచ్చలవిడిగా ఆయన ప్రవర్తన అనేటటువంటిది రౌతు తీసుకొచ్చి నా మీద ఎత్తేయడానికి నేను చంపేస్తారా భయ్ అనేటటువంటి పరిస్థితిలో వాడు రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మూమెంట్లో ఉన్నటువంటి పబ్లిక్ ఆపి నన్ను స్టేషన్ తోలిచ్చారు ఇక్కడికి. వెంటనే ఇక్కడ స్టేషన్ చెప్తే సార్ కూడా పోయి తీసుకొచ్చారు. అప్పటికే పబ్లిక్ అక్కడ జామ్ అయినరు. ఈ విధంగా తాగి రోడ్ల మీద మరి విచ్చలవిడిగా చేయడం వల్ల సరే ఏమైనా ప్రమాదం జరిగితే కూడా కష్టమే కాబట్టి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ద్వారా వాళ్ళు ప్రయాణం చేయడం వల్ల మాలాంటి వాళ్ళకు కూడా ఇబ్బందులు అవుతాయని చాలా ఇక్కడ రెండు మూడు కొట్టిండు. మరి వెంటనే చట్టపరంగా చర్య తీసుకున్నారు.
ఎంతమంది ఉన్నారన్న వాళ్ళు?
ఇద్దరే.
హ్మ్.
అందులో ఒకడు తాగి ఉన్నాడు. ఏమన్నా ఏమన్నా ఇచ్చి పో అన్నా, ఏమన్నా ఇచ్చి పో అన్నా అంటున్నాడు. కనీసం వాళ్ళు కింద కూడా వాళ్ళు లేరు.
ఎక్కడోళ్ళంట వాళ్ళు? హ్మ్.
తర్వాత నాకు వాళ్ళు ఎవరో తెలియదు కానీ తర్వాత ఇప్పుడు తెలిస్తే అందరూ కట్టుకోవాలని తెలిసింది. ఇప్పుడు అక్కడ ఉన్న చాలామంది ప్రయాణికులు ఆపడానికి ప్రయత్నం ఆపినరు కూడా.
ఓ ఓకే.
నా ఈ సంఘటన బట్టి వాళ్ళు కూడా తన్నులు తిన్నారు.
అంటే రాంగ్ రూట్‌లో వచ్చిర్రా వాళ్ళు ఎట్లా?
వాళ్ళు ఎంట్రీ అక్కడికి వెళ్ళి వచ్చారు, ఇటు ఇట్లా ఇట్లా వచ్చేసారు.
హ్మ్.
ఇట్లా ఆ దాటినాకనే అది నా సైడే మరింది కాబట్టి రాంగ్ సైడ్ రాంగ్ రూట్ కాదు అది.
హ్మ్.